హలో అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఈరోజు వీడియోలో Vinayaka Chavithi స్పెషల్ రెసిపీ పాల ఉండ్రాళ్ళు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. Vinayaka Chavithi వచ్చిందంటే రకరకాల ప్రసాదాలు చేసి నైవేద్యంగా పెడుతుంటాం. అందులో ఒక స్పెషల్ అలాగే తీపి వంటకం ఈ పాల ఉండ్రాళ్ళు. దీన్ని ఉండ్రాళ్ళ పాయసం అని కూడా అంటారు. చాలా చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలామందికి ఈ పాల ఉండ్రాళ్ళు సరిగ్గా రావు, పాలు విరిగిపోవడమో లేదంటే ఉండ్రాళ్ళు విరిగిపోవడమో జరుగుతుంటుంది. సో అలా అవ్వకుండా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపిస్తాను. సో ఆ ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. ఈ పాల ఉండ్రాళ్ళు చేయడానికి ముందుగా ఒక కడాయిలో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని లో ఫ్లేమ్లో వేడి చేయండి. ఇప్పుడు ఇందులో పది నుంచి పదిహేను వరకు జీడిపప్పు, అలాగే పది నుంచి పదిహేను కిస్మిస్లను వేసి లో ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే కడాయిలో ఒకటి నుంచి రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. నేను ఒకటిన్నర కప్పు వరకు వాటర్ని వేస్తున్నానండి. ఇందులో చిటికెడు ఉప్పు వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు షుగర్ కానీ బెల్లం కానీ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా సాల్ట్ అండ్ షుగర్ వేయడం వల్ల ఉండ్రాళ్ళు చప్పగా ఉండవు. వాటర్ కొంచెం వేడయ్యాక ఇందులో ఒక కప్పు వరకు బియ్యపిండిని ఇలా వాటర్లో ఉండలు లేకుండా కలుపుతూ వేసుకోవాలి. వాటర్లో వేసిన వెంటనే ఇలా ముద్దగా అయిపోతుందండి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక నిమిషం లో ఫ్లేమ్లో ఉంచండి. వన్ మినిట్ తర్వాత మూత తీసి ఒకసారి కలపండి. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి పిండి కాస్త గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. పిండి గోరువెచ్చగా అయ్యాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చేత్తో ఇలా బాగా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. ఉండలు చేసేటప్పుడు ఎలాంటి గ్యాప్స్ లేకుండా చేసుకోవాలి, లేదంటే ఉండలు ఉడికేటప్పుడు విడిపోతాయండి. పిండిని ఉండలుగా చేశాక ఇలా పెద్ద నిమ్మకాయ అంత సైజు పిండిని ఒక బౌల్లోకి తీసుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని వేసి లమ్స్ లేకుండా ఈ విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక కడాయిలో రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు తయారు చేసుకున్న ఉండల్ని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపి ఈ ఉండల్ని రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత ఇందులో ఒక కప్పు వరకు కాచిన పాలను వేసుకుని బాగా ఒకసారి కలపండి. పాలు యాడ్ చేసేటప్పుడు ఫ్లేమ్ని ఎక్కువ హీట్లో పెట్టకూడదండి, లో ఫ్లేమ్లోనే వేసుకోవాలి, లేదంటే పాలు విరిగిపోతాయి.
ఇలా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉండ్రాళ్ళని పాలతో ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒక కప్పు వరకు బెల్లం పొడిని కానీ షుగర్ని కానీ వేసి బాగా కలుపుకోవాలి. బెల్లాన్ని యాడ్ చేసేటప్పుడు లో ఫ్లేమ్లో ఉంచే యాడ్ చేయండి, లేదా వాటర్ని బాయిల్ చేసేటప్పుడే ఈ బెల్లాన్ని వేసి కరిగించుకుని అయినా చేసుకోవచ్చు. ఇక్కడే చాలామందికి పాలు విరిగిపోతుంటాయండి. దానికి కారణం హై హీట్లో ఉంచి పాలని అలాగే బెల్లాన్ని యాడ్ చేయడం. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని వేసి ఒకసారి కలపండి. నెక్స్ట్ వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లను కూడా వేసి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ముందుగా కలిపి ఉంచుకున్న బియ్యపు నీళ్ళను వేసి బాగా కలపండి. ఇలా బియ్యపు నీళ్ళను వేయడం వల్ల Payasam కొంచెం చిక్కబడుతుంది. ఇలా కలిపిన తర్వాత ఐదు నిమిషాలు మరగనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, Payasam ఇలా చిక్కబడుతుంది. అలాగే పాలు ఎక్కడ విరగకుండా చక్కగా వచ్చింది. ఈ స్టేజ్లో ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఈ పాయసాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎంతో రుచికరమైన పాల ఉండ్రాళ్ళు చాలా ఈజీగా రెడీ అయిపోయాయండి. ఈ విధంగా పాల ఉండ్రాళ్ళ ప్రసాదాన్ని చేసి వినాయకుడికి నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా షేర్ చేసుకోండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.